హాయ్ అందరికీ, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే రాజ్మా కర్రీని సింపుల్గా ఇలా తయారు చేసుకోండి. రైస్, బిర్యానీ, చపాతీ, పూరీలోకి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా చేసి పెట్టారంటే పిల్లలు కూడా మళ్ళీ మళ్ళీ తినాలని అడుగుతారండి. అంత టేస్టీగా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. ముందుగా దీనికోసం కుక్కర్లో ఒక కప్ దాకా రాజ్మాని తీసుకోండి. ఈ రాజ్మా మనకి ఏదైనా సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి, లేదా ఆన్లైన్ స్టోర్స్లో కూడా మనం తీసుకోవచ్చు. దీన్ని ఒక కప్ దాకా తీసుకొని శుభ్రంగా ఇలా వాష్ చేసేసుకోండి. రెండు మూడు సార్లు బాగా ఇలా ఒత్తిపెట్టి నీళ్ళన్నీ కూడా మనం వంచేసేసుకొని తర్వాత రెండింతల వాటర్ వేసుకోండి. తర్వాత దీన్ని ఐదారు గంటల పాటు నానబెట్టేసేసుకోవాలండి. మరుసటి రోజు ప్రిపేర్ చేసుకోవాలంటే ముందు రోజే వీటిని నానబెట్టేసేసుకుంటే చక్కగా నానిపోతాయండి. రాజ్మా ఈ విధంగా నానిపోయాక మళ్ళీ ఒకసారి వాష్ చేసేసుకొని తర్వాత దీనంతా కూడా కుక్కర్లోకి రాజ్మానంతా తీసేసుకోండి. ఈ రాజ్మా కర్రీ కోసం బంగాళదుంపని పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లోకి వేసుకోండి. రాజ్మా కర్రీ చేసేటప్పుడు మనకి గ్రేవీ అనేది చాలా తక్కువగా ఉంటుందండి. గ్రేవీ చిక్కబడ్డానికి బంగాళదుంప మిశ్రమం వేసుకోవాలి. తర్వాత ఈ కుక్కర్లోకి రెండింతల వాటర్ వేసుకోండి. అంటే ఏ కప్పుతో అయితే మనం రాజ్మా సీడ్స్ తీసుకున్నామో ఆ కప్పుతోనే రెండింతల వాటర్ వేసుకొని మూత పెట్టి మూడు విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. కుక్కర్ విజిల్ వచ్చేసాక కుక్కర్ ఆరిపోయాక ఒకసారి రాజ్మా సీడ్స్ని చూడండి. కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా మెత్తగా ఉడికిపోవాలండి. అప్పుడే మనకి రాజ్మా సీడ్స్ అనేవి చక్కగా టేస్టీగా ఉంటాయి, మెత్తగా కూడా ఉంటాయండి. వీటిని ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్లో వాటర్తో సహా వేసేసుకొని తర్వాత ఇదే కుక్కర్ స్టవ్ మీద పెట్టేసేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించేసేసుకొని సిమ్లో పెట్టేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకోండి. దీంట్లోనే మూడు యాలక్కాయలు, కొద్దిగా దాల్చిన చెక్క, బిర్యానీ ఆకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. సన్నగా తరిగిపెట్టిన ఒక ఉల్లిపాయ, మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు, అలాగే కొద్ది కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ అంతా కూడా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ మెత్తగా మగ్గిపోయాక మూడు నుంచి నాలుగు టమాటాలను ఇలా సన్నగా తరిగి పెట్టుకొని వేసుకోండి. తర్వాత దీని అంతా కూడా మిక్స్ చేసేసుకుంటూ టమాటా కూడా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్, టేబుల్న్నర స్పూన్ దాకా కారం వేసుకోండి. కారం అనేది మనం టేస్ట్ తగ్గట్టు అడ్జస్ట్ చేసేసుకోవడమే అండి. తర్వాత దీంట్లోనే చిటికెడంత పసుపు వేసేసుకొని ఈ మిశ్రమాన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. తర్వాత దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా వీటిని ఫ్రై చేసుకొని ఇందాక మనం ఉడికించి పెట్టుకున్నాం కదా రాజ్మా మరియు బంగాళదుంప, ఆ మిశ్రమాన్నంతా కూడా వాటర్తో సహా దీంట్లోకి వేసుకోండి. తర్వాత దీని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. తర్వాత కుక్కర్ పెట్టేసేసుకొని ఒక విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. కుక్కర్ ఒక విజిల్ వచ్చేసాక చక్కగా చల్లారిపోయాక మూత తీసుకొని చూడండి, కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉంటుంది. స్టవ్ అనేది మళ్ళీ వెలిగించేసేసుకొని సిమ్లో పెట్టేసేసుకోండి. కొంచెం పల్చగా అనిపిస్తుంది కదా, దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోండి. తర్వాత గుప్పెడంతా కొత్తిమీర మరియు పుదీనాని వేసేసుకొని ఈ మిశ్రమం కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకుంటూ ఐదు నుంచి పది నిమిషాల పాటు ఉడికించేసేసుకుంటే చక్కగా చిక్కపడిపోతుందండి. మరీ గట్టిగా పడకుండా కొంచెం మీడియంగా ఉంటే సరిపోతుంది. కన్సిస్టెన్సీ మనకి నేను చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. ఈ టైంలో మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీ ఉంటేనే చక్కగా మనకి పూరిలో తినడానికి కానీ, లేదంటే చపాతీలోకి తినడానికి కానీ, బిర్యానీలో కూడా చక్కచక్క గ్రేవీగా ఉన్నట్టు ఉంటుంది. స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని వీటిని మనం ఈ విధంగా సర్వ్ చేసేసుకోవడమే అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది కదా. మంచి హెల్దీ అయిన ఈ రాజ్మా కర్రీని మీరు కూడా సింపుల్గా ఇంట్లో తయారు చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.